ఢిల్లీ ఏపీ భవన్లో తిరుమల Tirupati దేవస్థానం గురించి, ఈవో గురించి భానుప్రకాష్ రెడ్డి చేసిన ఆరోపణలను Tirupati వైఎస్ఆర్సీపీ నాయకులు ఖండించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం సాయంత్రం మీడియా సమావేశంలో వైకాపా నాయకులు పసుపులేటి సురేష్, వాసు యాదవ్, బత్తల అరుణ్ యాదవ్లు భానుప్రకాష్ రెడ్డి వ్యవహార శైలిపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో 32వ డివిజన్ నాయకులు ఆనంద్, 14వ డివిజన్ అనిల్ రెడ్డి, 12వ డివిజన్ నాయకులు కిరణ్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
వారికి అవసరమైనటువంటి సేవలను నిత్యం అందజేస్తుంటే తిరుమల Tirupati దేవస్థానం యొక్క ప్రతిష్టను దిగజార్చేటువంటి రీతిలో ఈ విధమైనటువంటి ఆరోపణలు చేయడం ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు. గతంలో ఆయన కూడా తిరుమల Tirupati దేవస్థానం పాలక మండలి సభ్యుడిగా పనిచేసినటువంటి సందర్భంలో ఏ రోజు కూడా ఆయన సాధారణ భక్తుల విషయం కోసం కానీ, వివిధ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు అవసరమైనటువంటి సేవల విషయం గురించి కానీ ఏ రోజు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. నిత్యం ఆయన పాలక మండలి సభ్యుడిగా ఉన్నటువంటి కాలంలో తన అవినీతి సామ్రాజ్యాన్ని, తన ఆర్థిక అభివృద్ధిపైనే దృష్టి సారించి కోట్లకు పడగలెత్తి ఈరోజు పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందన్నట్టు చందాన ఈయన గతంలో ఇష్టారీతిన దందాలు చేసి, బ్రోకర్ పనులు చేసి డబ్బులు ధనార్జన ధ్యేయంగా ముందుకెళ్ళాడు. కాబట్టి ఈరోజు ఆయన ఇతరులపైన అదే రీతిలో ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదు.
మీరు అమ్ముకున్న బ్రేక్ దర్శనాలు ఎన్ని, దాని మీద శ్వేతపత్రం విడుదల చేయండి అనేసి లాస్ట్ ప్రెస్ మీట్లో కూడా అడిగినాం, దానికి సమాధానం లేదు. ఈరోజు మీరు మా గురించి మాట్లాడడం అనేది చాలా చాలా శోచనీయం. ముందు మీరు శ్వేతపత్రం విడుదల చేయండి, దాని తర్వాత మేము కూడా ఖచ్చితంగా చేస్తాం. మూడో విషయం, తిరుమలకు వచ్చే భక్తులందరినీ కూడా వైసీపీ కార్యకర్తల్లాగా మారుస్తున్నామంట. ఇది ఎంత పెద్ద జోక్ అంటే నా జీవితంలో నేను అంత పెద్ద జోక్ ఎప్పుడూ వినలేదు. అరే, మన భారత రాజ్యాంగం ఏదైతే మనకిచ్చిన హక్కు ఉందో, ఓటు అనే హక్కు, 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వస్తుంది.
మాలిన ఆరోపణలు టీటీడీ పైన, ఈఓ గారి పైన దుష్ప్రచారం చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ తెలుసుకోవాల్సింది భానుప్రకాష్ రెడ్డి గారు, నువ్వు బ్రోకరిజం చేసేది మానుకో. ఆ పనికి మాలిన తప్పుడు మాటలు జనాలు ఉమస్తా ఉన్నారు నిన్ను చూస్తూ ఉంటే. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడుతూ జనాల్ని యామార్చాలా, ఏదో సాధించాలా, ఎంతో ఇంకా సంపాదించుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్టున్నావు. అదంతా కూడా క్షమించరు, జనాలు నమ్మరు. మీ బీజేపీలో కూడా, మీ బీజేపీ వాళ్ళు కూడా నమ్మని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితులలో ఉన్నారు అని గుర్తుపెట్టుకో.